వాళ్ళ సౌందర్యలహరిలో ఇరవై రెండో శ్లోకం చదువుకుందామండి. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. భూమోస్కలిత పాదానాం భూమిరేవావలంబనం త్వయి జాతాపరాధానాం త్వమేవ శరణం శివేత్. భవాని త్వాం దాసేమయి వితర దృష్టిం సకరుణాం ఇతి స్తోతుం వాంఛన్ కథయతి భవాని త్వం ఇతి యః తదేవ త్వం తస్మై దిశసి నిసజాయచ్చ పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదాం. భవాని ఆ నామమేనండి, ఎంతో గొప్ప నామం. భవానీ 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 అనుకుంటూ శంకరాచార్య గారు ఎంత బాగా చెప్తున్నారంటే, ఓ భవానీ, నీ దాసుడైన నా యందు కరుణతో కూడిన నీ దృష్టిని ప్రసరింపు చేయమమ్మా అని స్తుతించాలని కోరుతూ భవానీ నీవు అని అంటున్నాను. ఈ రెండు పదాలను ఉచ్చరించినంత మాత్రాన్నే నువ్వేం చేస్తున్నావంటే ఆ భక్తునికి విష్ణు బ్రహ్మేంద్రాదుల కిరీటములచే నీరాజనను అందుకునే పాదములు గల నీ సాహిత్య పదవిని అనుగ్రహిస్తున్నావమ్మా అని. అంటే ఏంటంటే భవానీ త్వం దాసేమయ్య అని శ్లోకం చేద్దామని అనుకుంటున్నాను, అంటే నేను చెప్దామని అనుకుంటున్నాను. అనుకునే లోపలే ఏంటంటే భవానీ త్వం దాసే అనే లోపలే నువ్వేం చేస్తున్నావంటే తీసుకొచ్చి నీ ఒళ్ళో కూర్చోబెట్టుకుంటున్నావు. దానివల్ల ఏంటి, ఒళ్ళో కూర్చోబెట్టుకోవడం వల్ల ముకుంద బ్రహ్మేంద్ర అందరూ కూడా నీకు నీరాజనాలు ఇచ్చేటప్పుడు నీ ఊళ్ళో ఉన్న నాకు కూడా నీరాజనాలు ఇస్తున్నారు అనమాట. ఇదనమాట దాని భావన. అందుకని ఒక్కసారి మనం ఈ శ్లోకాన్ని చదువుకుంటూ ఆవిడ ఒళ్ళో కూర్చున్నట్టే భావించుకోవాలండి. అప్పుడు మనకి ఏంటంటే ఆ ముకుంద బ్రహ్మేంద్రులు కూడా నీరాజనాలు ఇస్తున్నట్టు అమ్మ అలా దగ్గర తీసేసుకుంటుంది అనమాట, ఒళ్ళో కూర్చోపెట్టుకుంటుంది. భవానీ త్వం దాసేమై వితర దృష్టించ కరుణాం ఇది స్తోతుం వాంఛన్ కథయితి భవానీ త్వయి ఇతిహ అని అనే లోపలే నువ్వేం చేస్తున్నావు, నీ సాహిత్య పదవి ఇచ్చేస్తున్నావు అనమాట. నీ సాహిత్య పదవి ఇవ్వడం వల్ల ఏమవుతుంది, ముకుంద బ్రహ్మేంద్రులు కూడా నీరాజనం ఇస్తున్నారు నీ ఒళ్ళో కూర్చోవడం వల్ల. ఈ ఒళ్ళో కూర్చోవడం ఉండే అంత మహిమ ఇంకెందులోనూ లేదు కదమ్మా అని చెప్తున్నారు అనమాట. ఇక్కడ ఈ ప ఈ శ్లోకం మరీ మరీ చదువుకోండి.